Hi friends, welcome to my channel Vantalu Vidduralu. ఈరోజు గోదావరి జిల్లాల వారు చేసుకునే రుచికరమైన చేపల పులుసు ఏ విధంగా చేయాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు: శుభ్రం చేసి పెట్టుకున్న రెండు కేజీల చేపలు, ఐదు ఉల్లిపాయలు, రెండు టమాటోలు, ఆరు పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజంత చింతపండుని కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేపల కూర వండుకునే గిన్నె పెట్టుకొని అందులో నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి వేయించుకోవాలి. అవి కాస్త వేగాక ఉల్లిపాయలకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలాకి నాలుగు టీ స్పూన్ల జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయని తీసుకొని పేస్ట్గా చేసుకోవాలి. దాని తర్వాత అదే బాండీలో నాలుగు టీ స్పూన్ల నూనె వేసుకొని బాగా వేడెక్కనివ్వాలి. మనం చేపలు కడుక్కోగానే దానికి ఉప్పు, పసుపు, కారం కలిపి మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటే చేపల కూర చాలా టేస్టీగా వస్తుంది. వేడెక్కిన ఆ నూనెలో మనం ఫ్రై చేసి పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేగుతున్న ఆ పేస్ట్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా onion paste golden brown colour వచ్చాక మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ మరియు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ నుంచి స్కిన్ సపరేట్ అయ్యాక మనం నానబెట్టుకున్న చింతపండులో పులుసు తీసి వేగుతున్న ఆ మసాలాలో పోసుకోవాలి. పులుసు కాస్త వేడయ్యాక మనం నూరి పెట్టుకున్న జీలకర్ర మరియు వెల్లుల్లి పేస్ట్ని ఆ పులుసులో వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పులుసు బాగా మరిగేటప్పుడు అందులో మనం కట్ చేసి శుభ్రం చేసుకుని మసాలా పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వేసుకోవాలి. మీరు ఒకటి గమనించారా? అల్లం వేయకుండా చేపల పులుసు ఏ విధంగా చేస్తారో గోదావరి వాళ్ళు. ఈరోజు మనం అదే విధంగా చేపల పులుసుని వండుకున్నాం. ఇది చాలా బాగుంటుంది. పులుపుకు సరిపడా నీళ్లు పోసుకొని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకొని ఒక పదిహేను నిమిషాలు బాగా మరిగించాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా పులుసు బాగా మరిగాక నూనె అంచుల వెంబడి తేలుతూ ఉండగా పొయ్యి ఆఫ్ చేసి దించేయడమే. వేడి వేడి godarolla chepala pulusu రెడీ. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. వేడి అన్నంలో వండుకున్న చేపల పులుసు వేసుకొని తింటుంటే అబ్బా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Please like, share and subscribe అండి. Vantalu Vidduralu. Bye bye.